హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరికి రైల్వే స్టేషన్ వస్తుంది. ఇది చాలా సంవత్సరాల కల. ఇది ఎక్కడంటే మనం మా ఊరు నుంచి కొత్తూరు అనే వెళ్ళే దారిలో వైఎస్ఆర్ విగ్రహం వస్తుంది, స్టాచ్యూ. దాని నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుని సిమెంట్ రోడ్ వస్తుంది. అటు నుంచి స్ట్రైట్గా ఒక ఫోర్ కిలోమీటర్స్ అలా వెళ్ళాలి. ఆ ఊరి పేరు వచ్చేసి కలకట్ల. కలకట్ల పోయే దారిలో కనిగిరి రైల్వే స్టేషన్ వస్తుంది. చూడండి మీ అందరూ ఒకసారి. మొత్తానికి స్టేషన్కి అయితే దారి చూపిస్తున్నాను మీ అందరికీ. ఇది కలకట్ల, అదే వచ్చేసి గ్రీన్ఫీల్డ్ హైవే. అది కూడా నేను ఒక వీడియో చేస్తాను మీ అందరి కోసం. కనిగిరి రైల్వే స్టేషన్ ఆ సౌండ్ వినాలని నే చిన్నప్పటి నుంచి కోరిక, అంటే దాదాపు ఒక పాతికేళ్ళ నుంచి కోరిక. మొత్తానికైతే ఇప్పుడు నెరవేరుతుంది, జరగబోతుంది కూడా. పనులు స్టార్ట్ చేశారు, ఫాస్ట్గానే జరుగుతున్నాయి. ఈ గవర్నమెంట్ వచ్చాక పనులు అయితే స్టార్ట్ చేశారు. నేను మా ఫ్రెండు మా మార్క్ బ్రో ఇద్దరం కలిసి వెళ్తున్నాం మీ అందరు చూపించడానికి. ఇది కలకట్ట రూటు. ఫైనల్గా స్టార్ట్ అయ్యాం. ఇది ఎంట్రన్స్. ఇది సొంత ఇక్కడంతా రైల్వే ట్రాక్స్ వస్తాయి. ప్రస్తుతానికి అయితే బర్రెలు తిరుగుతున్నాయి, వాటిని పట్టించుకోమాకండి, తిరుగుతూనే ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసేదా ఇప్పుడే వస్తుంది అదే మన రైల్వే స్టేషన్. మొత్తం రెండు ప్లాట్ఫారమ్స్ ఉంటాయి. Platform one, platform platform two, రెండు ప్లాట్ఫారమ్స్ ఉన్నాయి. వెనక బిల్డింగ్స్ కడుతున్నారు. మొత్తానికైతే ఈ రైలు పట్టాలు కనిగిరిలో చూడాలనే కోరిక అందరికీ ప్రస్తుతానికైతే ఆశగా ఉండేది, ఇప్పుడు నెరవేరుతుంది. చూడండి మీరే ఎంత బాగుందో. ఇది మొత్తానికి స్టేషన్. అది మధ్యలో ఉంది చూసారా, ఆ ఆ ప్లాట్ఫారానికి ఈ ప్లాట్ఫారం మధ్యలో మెట్లు కడుతున్నారు ఇనుప బాటిల్తో. సహజంగా మనం ప్రస్తుతానికైతే వర్క్ బిల్డింగ్ అయితే ప్రారంభమైంది. ఇదే మన టికెట్స్ కౌంటరింగ్ మొత్తం అక్కడే ఆ బిల్డింగ్ వర్క్ ఇక్కడ కట్టారు. ఇగో ప్లాట్ఫామ్స్ వేస్తున్నారు. ఆల్రెడీ ఒక సైడు పట్టాలు అయితే వేశారు ఒక ప్లాట్ఫారానికి. ప్లాట్ఫారం టూకి పట్టాలు వేయడానికి కంకరని తెచ్చిపెట్టారు, వేస్తున్నారు. మొత్తానికి అయితే అదిగో మా మాకు కూడా వెళ్ళిపోతున్నాడు బండి మీద. చూస్తున్నారు కదా ఎట్లా ఉంది ట్రైన్. మా ఊరికి ట్రైన్ వచ్చేసింది, త్వరలోనే వచ్చేస్తుంది కూడా. మీరు కూడా ఇది ఎక్కడి నుంచి అంటే నడికుడి టు కాళహస్తికి ట్రైన్ అయితే వేస్తారు. ఇంకా మేము తిరుపతి పోవడానికి ఇబ్బంది లేదు. ఇక్కడ నుంచి కాళహస్తి వరకు వెళ్తే అక్కడి నుంచి బస్సెస్ ఉంటాయి, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. మొత్తానికి మేమైతే ఇంకా.
ఫైనల్గా ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు దాకా ప్లాట్ఫారం పట్టాల నుంచి చూశారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ ఎంట్రన్స్. అంటే మన ట్రైన్ స్టేషన్లోకి ఎంటర్ అవ్వాలంటే ఇటు నుంచే బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అవ్వాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్. దాదాపుగా మెయిన్ ఎంట్రన్స్ అంటే పూర్తి అయిపోయింది, కట్టేశారు. చూడండి ఎలా ఉందో మీరే చూసి చెప్పండి. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళిపోవాలి. లెఫ్ట్ సైడ్లో కౌంటర్స్ పెట్టారు రెండు. రైట్ సైడ్లో కూర్చోడానికి త్వరగా ఫ్రీగా ప్లేస్ ఉంది. అది టూ కౌంటర్స్. వీళ్ళంతా అక్కడ వర్క్ చేసేవాళ్ళు, అంతా రాజస్థాన్, మహారాష్ట్ర నుంచి వచ్చారు. ట్రైన్ స్టేషన్ అయితే ముందు మా మార్కో వెళ్ళి ప్రశాంతంగా చెక్ చేస్తున్నాడు ఎలా ఉందని. చూసారా, అన్ని కంపార్ట్మెంట్స్ బాగా కట్టారు, చాలా నీట్గా ఉన్నాయి. వెనకాల సైడు రూమ్స్ కూడా కడుతున్నారు. రూమ్స్ ట్రైన్ స్టాఫ్కి ఉండడానికి మొత్తానికి అయితే కట్టారు, కడుతున్నారు. ఇదిగోండి చూసారా రైలు పట్టాలు. ఇదే మొత్తం వ్యూ
సెక్యూరిటీ పెడతారులే.
మన స్టేషన్కి. ఇది స్టేషన్ మొత్తం స్లో మోషన్లో తీస్తున్నాం చూడండి. ఓకేనా, bye friends. Bye.